అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్లస్ కందుకూరు పదకొండు సీట్లు కోల్పోవడం జీర్ణించుకోలేకపోతున్నారు ఆ రౌడీ ఆ బ్యాచ్ కుట్రోల్ చేస్తుంటే మన వాళ్ళు ఏంటంటే ఇంటెలిజెన్స్ కానీ పోలీస్ కానీ దాన్ని తీవ్రంగా తీసుకోవాలా ఓవరాల్గా జరిగిన ఇప్పుడు సరేపల్లి కాకానికి వద్దునడి అక్కడ కావ్యకృష్ణారెడ్డి డ్రోన్లు పెట్టి కత్తులు పెట్టుకొని ప్లాన్ చేశారు ఇక్కడ ఈరోజు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డినే ఎత్తేస్తామని అంటున్నారు ఇప్పుడు ఈ వీడియో కూడా మాకు తెలిసి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాత్రి చూసిన వీడియో అదేదో ఎలక్షన్ ముందుది కాదు ఇప్పుడు దాన్ని తెలుస్తుంది ఇక్కడన్నిటినీ నేనేమంటానంటే ఈవెన్ కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులో కూడా నెల్లూరు జిల్లా పోలీసులు ఒక్కరిని అరెస్ట్ చేయలే ఎవరో ఇద్దరు ముగ్గురిని తప్ప ఈవెన్ గోవర్ధన్ రెడ్డిని కూడా మన టీమ్లు అరెస్ట్ చేయలేకపోయినాయి సెంటర్ అక్కడి నుంచి హెడ్ ఆఫీస్ నుంచి పోయిన టాస్క్ ఫోర్స్ అరెస్ట్ చేసి చిత్తూరు జిల్లా పోలీసుని హ్యాండ్ ఓవర్ చేసి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది ఎందుకు అంత లీనియన్స్ ఎందుకు నడుస్తుంది అని చెప్పేసి నేను కూడా మడుగుతూ ఉండా స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉంది ఈ రౌడీలు ఈ క్రిమినల్స్ గుండెల్లో రైళ్లు పరిగెత్తాల పోలీస్ అంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మన మా గవర్నమెంట్లో కూడా వాళ్ళు వార్నింగ్లు ఇచ్చే పరిస్థితి అక్కడ ఆయన ప్రతాప్ కుమార్ రెడ్డి బ్యాచ్లు ఇక్కడ గోవర్ధన్ రెడ్డి బ్యాచ్ ఇక్కడ అన్ఫార్చునేట్ ఇది ఇది సహించడానికి విషయం ఇది అందుకని గవర్నమెంట్ కూడా నెల్లూరు జిల్లాలో జరిగే క్రిమినల్ యాక్టివిటీస్కి ఫుల్ స్టాప్ పెట్టేదానికి అవసరమైతే ఒక టాస్క్ ఫోర్స్ అయినా ఏర్పాటు చేసి దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది ఆ బ్యాచ్ ఎవరో నిన్న వీడియోలో మాట్లాడిన వాళ్ళు కోటం శ్రీధర్ రెడ్డిని మర్డర్ గురించి ప్లాన్ చేసిన వాళ్ళని మనం చట్ట ప్రకారం ఎత్తి బొక్కలు వేయాల్సిన అవసరం ఉంది మొత్తం ఆ టీం అక్కడే దాదాపు ఏడు మంది ఆ వీడియోలో కనిపిస్తున్నారు డైరెక్ట్గా పబ్లిక్గా ఎవరనేది తెలిసిపోయింది ఎందుకు ఈ గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మంత్స్ అయితే ఇటువంటి రౌడీ గ్యాంగ్ల విషయం ఎందుకు మీరు పసిగట్టలేకపోయినారనే క్వశ్చన్ ప్రజల్లో నుంచి వస్తుంది నెల్లూరు జిల్లా అంటే శాంతికి మారు నెల్లూరు జిల్లా అంటే శాంతికి మారు పేరు ఈరోజు బాధేస్తా ఉంది జరిగే పరిణామాలు చూసిన తర్వాత అందుకని మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చాడు ఒక హెడ్ కానిస్టేబుల్ కాళ్ళు ఎరుగు కొట్టారు పోలీస్ హెడ్ కానిస్టేబుల్ కాళ్ళు ఎరుగు కొడితే హాస్పిటల్లో ఉండి ఆపరేషన్ చేయించుకున్నాడు అంతకుముందు ఎప్పుడన్నా ఇటువంటి జరిగినాయా దురదృష్టం ఇది అందుకని లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో గత ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలు సర్వనాశనం అయిపోయినాయి నెల్లూరు జిల్లాకు చెడ్డ పేరు తెచ్చారు దాన్ని కంటిన్యూ కాకుండా చూసుకోవాల్సిన పరిస్థితి పాత రోజుల్ని మళ్ళీ తిరిగి గుర్తు చేసే పరిస్థితి అవ్వాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది మీకు ఏం కావాలంటే మేము జిల్లాలో ఉండే మంత్రులు ఎమ్మెల్యేలు ఈ క్రిమినల్ యాక్టివిటీకి వ్యతిరేకంగా మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది క్రిమినల్స్ ని వెనక్కిసుకుని వచ్చే అలవాటు మాకు లేదు అందుకని డిపార్ట్మెంట్ డీజీపీ గారి దగ్గర నుంచి ఇక్కడ ఉండే ఎస్పీ గారి వరకు స్పెషల్ ఫోర్స్ పెట్టండి అంతు తేల్చమని చెప్పేసి నేను కోరుతుండ ఎవరైతే శ్రీధర్ రెడ్డి అని మర్డర్ చేయాలని ఆ తాగుబోతులు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ వెనక ఎవరున్నారు అసలు ఏంటి వాళ్ళ వెనక ఆ గూడు పుట్టని ఎట్ట జరిగింది ఎవరుండారు ఏ లీడర్స్ ఉండారు దాన్ని కూడా బయట తీయాల్సిన అవసరం జస్ట్ వాళ్ళంతటా వాళ్ళు శ్రీధర్ రెడ్డిని లేపియాలని మాట్లాడినారంటే ఎవరు నంబరు దాని వెనక ఎవరో ఉండరు వాళ్ళు ఎవరు తేల్చాల్సిన అవసరం సరే ఈ విషయం ఎస్పీ గారికి ఐదు రోజుల ముందే తెలుసు అని చెప్పి స్వయంగా ఎస్పీ గారు చెప్పడం ఎమ్మెల్యే గారిని చేయకపోవడం మీద ఎలా జరుగుతుంది అదే ఇవన్నీ నేనేమంటానంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాల్సినంత యాక్టివ్ రోల్ ప్లే చేయటం లేదు ఒక ఎమ్మెల్యేకి థ్రెటనింగ్ ఉంది నేను బయట వచ్చినప్పుడు అప్పటికప్పుడు శ్రీధర్ ఫోన్ చేసి నువ్వు జాగ్రత్తగా ఉండమనటం ఎక్స్ట్రా ఫోర్స్ పంపించటం ఇవన్నీ చేయాల్సిన బాధ్యత మీ డిపార్ట్మెంట్ ఇది ఎందుకనే అది పడుతుంది దురదృష్టం అది మంచిది కాదు అది

అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అరాచక ఆంధ్రప్రదేశ్ అయిపోయింది అవి ఇంకా ఆ మూలాలు ఆ మూలాలు ఇంకా కొనసాగుతుండే వాటిని కంట్రోల్ చేయాలా కూటమి ప్రభుత్వం ఇట చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీ అయినా ఇటువంటిది అలో చేయదు శ్రీధర్ రెడ్డి చెప్పాడు మా చేతులు కట్టేసి ఉన్నారు మా నాయకులు మేము ఏమీ అటువంటి జోలికి పోయే అవకాశం కూడా లేదు ఇటువంటి వాళ్ళని కంట్రోల్ చేసే ఇది కూడా మాకు లేదు అని చెప్పి చెప్పాడు నిజమే బాబుగారు వాళ్ళు చిన్న విషయంలో మేము తొందరపడితే ఒప్పుకోరు పద్ధతి ప్రకారం ఇప్పుడు అదే లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్లో ఒక్కసరే పనిలో ఎంతమందిని జైలుకి పంపించారు యాభై మందిని పంపించారు తప్పుడు కేసులు పెట్టి ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళని పంపించండి చాలు తప్పు చేసిన వాళ్ళు పట్టుకోండి